Hi friends, welcome to my channel Sowjanyalagadapati.
Hi hello, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ ఇంటి వీడియో అనుకుంటున్నారా? నేనైతే ఆర్గానిక్ నువ్వులు తీసుకొచ్చానండి. ఇదిగోండి సీజ్మీ సీడ్స్. సో పిల్లలకి ఇవి చాలా మంచిదండి, వెన్నుబలం అంటారు. సో నువ్వులు బెల్లం కలిపి మిక్సీ పట్టేసేసి ముందు నువ్వులు అయితే ఒకసారి తిప్పుకొని, ఇదిగోండి బెల్లం కూడా నేను ఒక బౌల్కి గీరి పెట్టుకున్నాను. ఈ రెండింటిని కలిపి బాగా మిక్సీ పట్టాలి. చూశారు కదా, నువ్వులు బెల్లం కలిపి మిక్సీ పట్టేసేసాను. ఒక రెండు స్పూన్లు నెయ్యి ఆల్రెడీ వేసేసాను నేను, ఎందుకంటే కొంచెం అది కూడా బలం అండి, పిల్లలకి ఎంత పెడితే అంత మంచిది. సో ఇదంతా మిక్సీ పట్టేసేసాను, కొంచెం బాగా హార్డ్గా వస్తుంది. ఏంటంటే నేను విడిగా కలపకుండా తిప్పే దాంట్లోనే డైరెక్ట్గా మిక్సీలోనే నెయ్యి కూడా వేసేసి మిక్సీ పట్టేసేసాను. వీటిని ఉండలుగా చుడితే పిల్లలు తినటానికి కూడా బాగా ఇష్టపడతారు. ఇదిగోండి కలిపేసాను. కొంచెం ఏంటంటే జారు ఫ్రీగా తిరగడానికి మొత్తం నేను మిక్సీలోనే మిక్సీ పట్టేస్తున్నాను. నెక్స్ట్ ఒకసారి మళ్ళీ మిక్సీ చేసి ఉండలుగా చుట్టుకుందాం. ఫైనల్గా మొత్తం మిక్సీ పట్టేసాను. ఫైనల్గా ఇలా ఉంది. ఇక దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మనం ఉండలుగా చుట్టుకుంటే బాగుంటుంది. మిక్సీ పట్టుకోవడం అయితే అయిపోయింది. ఇదిగోండి జార్ తీసుకొచ్చాను. జార్లో ముద్ద ఎలా అయ్యింది, నేను ముందే తీసి ఉంచాను.
ఒకసారి అలా కలుపుకుంటే బెల్లం మొత్తం కలుస్తుంది. నెయ్యి కూడా వేసాను కదా, స్మెల్ అయితే భలే ఉంది. ఇదిగోండి చిన్న చిన్నవి ఇలా చేసి పెట్టుకుంటే పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. నెయ్యి అయితే చూసారా భలే చేతుల నిండా అంటుతుంది. నెయ్యి ఎంత పెడితే అంత మంచిదండి పిల్లలకి. అందరూ నెయ్యి వల్ల ఫ్యాట్ పెరుగుతుంది అనుకుంటారు, కాదు, నెయ్యి వల్ల కూడా ప్రయోజనాలు ఉన్నాయి. ఏంటంటే మరీ ఎక్కువ కాకపోయినా ఎప్పటికప్పుడు తయారు చేసుకోవచ్చు. ఫ్రెష్గా మిక్సీ జార్లో వేసుకొని ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా మీ పిల్లలు తింటారు అనుకుంటే ఇందులో కొంచెం కొబ్బరి కూడా చేసుకోవచ్చు అండి. అంటే నేను ఓన్లీ నువ్వులు ఉండలే చేశాను, కొబ్బరి ఉండలు కూడా పిల్లలకి చాలా, కొబ్బరి వల్ల ఏమో హెయిర్ బాగా గ్రోతింగ్ ఉంటుంది. నువ్వుల వల్ల పెద్దవాళ్ళకి చిన్నవాళ్ళకి కాళ్ళు నొప్పులు కూడా ఎక్కువ రావండి. నువ్వులు కాల్షియం బాగా పనిచేస్తుంది.
అయితే నేను కొంచెం ఫ్లోలో స్పీడ్లో నెయ్యి అయితే బాగా వేసేసాను. చేతి నిండా ఫుల్గా అంటుతుంది. అది మీ పిల్లలు తినేదాన్ని బట్టండి. మా పిల్లలు అయితే నెయ్యి అంటే బాగా ఇష్టపడతారు, చాలా ఇష్టం నెయ్యి అంటే. సో అందుకే నేను నెయ్యి ఎక్కువ వేయాల్సి వచ్చింది. వాళ్ళు తినేస్తారు నెయ్యి అంటే బాగా ఇష్టం కాబట్టి. మీ పిల్లలు కూడా తింటారు అనుకుంటే ఈ విధంగా తినిపించండి. నువ్వులు బెల్లం హెల్త్కి బాగా మంచిది, వెన్ను బలం అంటారు. అయిపోయింది, చాలు. ఇలా చేసి అప్పుడప్పుడు వారానికి ఒకసారి చేసుకున్నా చాలండి. అలాగా తింటారు అనుకుంటే రెండు రోజులు అయిపోతుంది అనుకుంటే ఇంకా త్వరగా కూడా కానిచ్చవచ్చు. ఎలా ఉంది? మీరు కూడా ట్రై చేయండి. నువ్వుల లడ్డు హెల్త్కి ఎంతో మంచిది. నువ్వులైతే లేవు, మొత్తం మిక్సీ పట్టేసేసి కొంచెం సున్నుండ ఫీలింగ్ తెప్పిస్తున్నాయి, కానీ ఇది సున్నుండ కాదు, నువ్వుండ. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా తప్పక ట్రై చేయండి. వెన్ను బలం ఉంటుంది దీంట్లో బాగా.
Thanks for watching.